నమ జయ గురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి తగు విధమైన అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో ఏలనాడు శని అష్టం శ్రేణి రాకుండా కంటిన్యూగా ఒక కనీసం ఒక పది సంవత్సరాలైన ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేము సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగున్నది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాటరీ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగి చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాగపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక అది ఉద్యోగంలో ఒడిదొడికి లేరుకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంటుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుపోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియుడు అంతా బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరిడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీడు బాగుండాలి రాబోయే పీడు బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీడు బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్కర్లేదు కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి అంటే ఇది ఏంటో రక్షణ మేషరాశి వారికి ఎప్పుడూ కూడా వాళ్ళకి అధికార హోదా కలిగినటువంటి ఉద్యోగమే సంతృప్తినివ్వడం జరుగుతూ ఉంటుంది ఎందుకంటే మేషరాశిలో కుజుడు స్వక్షేత్రం అవడం అదే రాశిలో రవి ఉచ్చ పొందుతూ ఉంటాడు అందుకని వీళ్ళకి ముఖ్యంగా కలిసి వచ్చేది రాజకీయ రంగం అన్నది పరిపాలన అడ్మినిస్ట్రేషన్ అన్నవి నెంబర్ వన్గా కలిసి వస్తాయి అదే ఉద్యోగం ఎంతసేపు కుజుడు మన రాష్ట్ర హోం హోంమంత్రి లాంటి వాడమాట ఇది రక్షణ శాఖ పోలీస్ డిపార్ట్మెంటు క్రమశిక్షణతో కూడుకొని ఒక అధికారుల్ని గౌరవించే విధంగా ప్రోటోకాల్ పాటించే విధంగా ఉన్నటువంటి రాశి మేషరాశి అంటే కుజుడు సర్వ సైన్యాధ్యక్షుడు అవటం వల్ల ఇతనికి ఎప్పుడూ కూడా క్రమశిక్షణతో కూడుకున్నటువంటి అధికార హోదా కలిగినటువంటి ఉద్యోగాలకి ఇష్టపడటం జరుగుతూ ఉంటుంది అందువల్ల యూనిఫామ్ వేసుకొని ఎవరైతే డ్యూటీ చేస్తారో వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ రాష్ట్రంలో ఈ సమయంలో వీరికి ఏదైనా పోలీస్ డిపార్ట్మెంటు అలాగే నేవీ అలాగే ఈ మిలిటరీ సంబంధించింది సైన్యానికి సంబంధించింది అలాగే అగ్ని సంబంధించిన వృత్తుల్లో అంటే మామూలుగా ఈ మెకానికల్ ఇంజనీరింగ్లో ఈ స్టీల్ ప్లాంటు లేదంటే ఈ మందుగుండు సామాగ్రి తయారు చేసే మన రాకెట్లు యుద్ధానికి ఉపయోగపడే రాకెట్లు ఉంటాయి కదా అటువంటి వాటిలో వీళ్ళకి అనుకూలత ఏర్పడుతుంటుంది అటు యుద్ధ రంగంలోను అటు రక్షణ శాఖలోను అలాగే సివిల్లో పోలీస్ డిపార్ట్మెంట్లో వీళ్ళకి ఉద్యోగం తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది అలాగే వీళ్ళు ఇది రాశి క్షత్రియ రాశి కాబట్టి ఇవన్నీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండడం జరుగుతూ ఉంటుంది అయితే ఇప్పుడు ఈ సంవత్సరంలో ఏర్పడినటువంటి గ్రహస్థితి ఈ రాశి వారికి రాహు మరి మనకి ఈ మే నెల నుంచి లాభస్థానంలోకి రావడం వల్ల రాహు ఏంటంటే విదేశాలకు సంబంధించింది అలాగే దేశ రక్షణకు సంబంధించింది అలాగే కొంత సిఏడిలు రహస్యంగా యుద్ధం చేసేవాళ్ళు ఇలాగా ఇటువంటి శాఖలకు సంబంధించింది కాబట్టి మేష మేషరాశి వారికి రక్షణ శాఖలో ఉద్యోగ ప్రయత్నాలు చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటు అంటే ఈ సంవత్సరమే కాదు ఈ మే నెల మొదలుకొని రాబోయే పద్దెనిమిది నెలల వరకు ఎటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రక్షణ శాఖ కానీ లేదంటే ఇంకో యుద్ధ విమానాలు తయారు చేసినటువంటి ఆ సంస్థలో కానీ కంపల్సరీగా అవకాశం వచ్చే అవకాశం ఉంది అలాగే వీళ్ళకి భూములకు సంబంధించి బిజినెస్ చేస్తున్నటువంటి రియల్ ఎస్టేట్ సంస్థల్లో అంటే చాలా పెద్ద పెద్ద లక్ష కోట్ల టర్న్ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ కంపెనీలో మీరు ఏదైనా ఉద్యోగ ప్రవేశానికి ప్రయత్నాలు చేస్తున్నా కూడా మీరు ఆ రంగంలో కూడా కంపల్సరిగా రాణించే అవకాశం ఉంది అంటే ఈ భూములు మార్కెటింగ్ చేసి సేల్స్ చేయడంలో కూడా ఈ సంవత్సరం మీకు బాగా రాణించే అవకాశం ఉన్నది ఎందుకంటే కుజుడు కూడా మనకి ప్రస్తుతం కర్కాటక రాశి నుంచి తర్వాత రాబోయే ఈ సింహరాశి నుంచి వెళ్ళబోయే మారబోయే రాశులన్నీ కూడా ఈ జాతకులకి కుజుడు బలం కూడా కంపల్సరిగా పెరుగుతుంది ఇంకా గురువు మూడో స్థానంలో రావటం వల్ల అయితే మీకు కమ్యూనికేషన్స్ బాగుంటాయి అన్నమాట మీరు ఎక్కడికి వెళ్ళి ఎంత గొప్పవాడితో మీరు ఇంటర్వ్యూ కూడా వస్తుంది వారితో సులభంగా మాట్లాడవచ్చు వారిని బాగా ఒప్పించడానికి కూడా ఈ గురువు మూడో స్థానంలో ఉండడం వల్ల మీకు అనుకూలించడం జరుగుతుంది అలాగే మరి కేతువు ఐదవ స్థానంలోకి రావడం జరిగింది ఇది ఎదట వాళ్ళని మీరు చాలా వరకు పెట్టి వారిని కన్ఫ్యూజ్ చేసి మీరు ఏదైతే అనుకుంటారో ఆ పని వారితో చేయించే విధంగా కూడా కొంతవరకు ఈ కేతు మీకు ఒక విధమైనటువంటి జ్ఞానాన్ని పౌరపుణ్యాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది కాబట్టి ఈ సమయంలో కూడా మీరు ఈ మార్కెటింగ్ స్కిల్స్ కూడా కలిగి ఉండడం వల్ల ఈ విధంగా ఈ రియల్ ఎస్టేట్ సంబంధించింది బాగుంటుంది అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి అటు గ్రూప్ వన్ పనిచేస్తుంది సివిల్స్ పనిచేస్తుంది అలాగే మీరు ఏదైనా న్యాయవాది వృత్తిలో ఉండి ఉంటే మీరు ఏదైనా జడ్జెస్కి జిల్లా జడ్జిలు అవ్వచ్చు సుప్రీంకోర్టులో అవ్వచ్చు హైకోర్టులో అవ్వచ్చు దానికి కూడా అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ రావడం జరుగుతుంది అలాగే శని భగవానుడు కూడా మీకు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు మీతో ఎక్కువ కష్టపడేలాగా చేస్తూ ఉంటాడు కాబట్టి ఈ సమయంలో మీరు ఉద్యోగ ప్రయత్నం చేసినప్పుడు మీ బాధ్యత కూడా పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా మీరు ఓవర్ టైము అధిక శ్రమ పడవలసి ఉంటుంది ఈ గ్రహాలన్నీ కూడా మీకు ఈ సమయంలో స్వతంత్ర వృత్తిలో ప్రవేశించడానికి చాలా అనుకూలంగా ఉంది సో ఏదైనా మీ యొక్క ప్రయత్నం బట్టి ఫలితం ఉంటుంది స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జన్మ జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది అంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్యభగవాన్ అంటుంది ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా సూర్యభగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడనుకున్నది ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకూజా అనే లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచిమాటిగా చేయాలి మీరు వద్దునలేసారు ఐదున్నర ఓకే ఏదో పార్క్ వెళ్ళలేరు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిన్ నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు టీ అంటే నాలుగు గంటలకే తాగాలి మళ్ళీ ఎనిమిది గంటలు ఈ ఈ టైం మెయింటైన్ అయ్యింది మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పెర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడో ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి అంటే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తూ మీ పని కార్యక్రమం పూర్తవుతుంది ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరీగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటారు మీరు ఒక షాప్ పెట్టుకున్న కాలనీలో ఉన్నారు ఒక మనిషి రానివ్వండి రానివ్వండి టైం మెయిన్ చేయండి ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ చేయడం ఈ వర్షం వచ్చిందాన్ని సెలవు ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ దాకా వాడు ఎక్కడో అప్పుడు బయట నుంచి కొనుక్కొని మీరు ఉండాలకుంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతూ ఉంటుంది కాబట్టి ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవ ఆరాధన లాంటిది అంటే వర్క్ ఈజ్ వర్షిక్ డ్యూటీ ఇస్ గాడ్ అన్నట్టుగా మీరు ప్రవర్తిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం అయినా వ్యాపారమైనా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్యభగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా సూర్యభగవాంటే కాబట్టి ఈ విధంగా మీరు సూర్యభగవాన్ని పూజించుకోవడం ఆదివారం నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో ఉన్నారానిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు బుర్రాని కావచ్చు కిల్లి కావచ్చు చెరువుల చేపలు కావచ్చు ఈ జీవుడికి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువు లాంటి వాళ్ళకి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాలను కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఉపాధిలో స్థిరత్వం వచ్చే అవకాశం ఉంటుంది స్వస్తి